హాయ్ అండి, నేను మీ Shashi. Welcome to my channel Shashi vlogs.
మీకు మంచి రుచికరమైన నిల్వ టమాటా పచ్చడి చేసి చూపిస్తానండి. దానికి కావాల్సిన ఐటమ్స్ చూపిస్తున్నానండి. కేజీ టమాటా, నేను విజయ పల్లి ఆయిలే వాడతానండి, పచ్చళ్ళకు మాత్రం వాడతానండి. ఇది వేరే వాటికి కర్రీస్కి వాటికి వేరే వాడతాను, ఓన్లీ పచ్చళ్ళకు మట్టుకే ఇది వాడతానండి. దానికి కావాల్సినవి శనగపప్పు, మినపగుండ్లు, ఆవాలు, చింతపండు, కారం, మెంతులు, జీలకర్ర, పసుపు, ఎల్లిగడ్డలు అండి రెండు నుంచి మూడు. దానికి కావాల్సినవి ఎండుమిర్చి, కరివేపాకు అండి. ఈ కరివేపాకు కడుక్కొని ఈ నీళ్ళని తీసేసి మీరు ఒకటి క్లాత్ తీసుకొని, వైట్ క్లాత్ ఒకటి, కాటన్ క్లాత్ తీసుకొని మంచి శుభ్రంగా నీళ్లు లేకుండా తుడుచుకోండి. ఫస్ట్ ఇవి తుడుచుకొని కట్ చేసేసుకోండి. ఇంకా కడిగానండి శుభ్రంగా. ఇదో ఇది దీన్ని ఇట్లా క్లాత్ తోటి మంచిగా, కాటన్ క్లాత్ ఉంటుంది కదండి, ఈ క్లాత్ తోటి దీనికి నీళ్లు లేకుండా శుభ్రంగా ఇట్లా తుడిచిపెట్టుకోండి. తుడిచిపెట్టి దీన్ని మంచి నాలుగు ముక్కలు చేసేయండి. ఇప్పుడు నేను కడాయి పెట్టుకున్నా, అందులోకి ఇప్పుడు ఫస్ట్ మనం జీలకర్ర అండి, ఒక స్పూన్ జీలకర్ర అంటే మీకు తెలిసే ఉంటుంది అందాదా జీలకర్ర అండి. ఇందులోనే మెంతులు కూడా వేసేస్తున్నానండి కొన్ని, ఒక టీ స్పూన్ అన్ని మెంతులు వేసి ఇప్పుడు వీటిని కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకుంటానండి. కొంచెం దోరగా వచ్చేటట్టండి, ఇవి దోరగా రావాలి, కలర్ మారాలి. మెంతులు అంటే తొందరగా ఏగిపోతాయి కానీ జీలకర్ర కొంచెం లేట్గా ఏగుద్ది కదండి, దానికోసమని కొంచెం ముదురు కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇది వేయించుకున్న తర్వాత ఇది ఇంకా మిక్సీ పట్టేసుకోవాలి. ఓకే అండి, ఇవి వేగిపోయాయి. ఇప్పుడు నేను మిక్సీకి పట్టేస్తాను వీటిని. ఇప్పుడు ఇవి చల్లగా అయినాయండి. ఇవి చల్లగా అయిన తర్వాత ఇలా చూడండి, మరీ ఎర్రగా కాకుండా నల్లగా కాకుండా మీడియంలో ఇట్లా కలర్ చేంజ్ అవ్వాలండి, కొద్దిగా లైట్గా చేంజ్ అవ్వాలి. ఎందుకంటే పచ్చడిలో మళ్ళీ నలుపు వచ్చేస్తే ఇది మొత్తము బ్లాక్ కలర్లో అయిపోతుంది. ఇప్పుడు ఇది మొత్తం చేసుకున్నానండి. ఇప్పుడు ఇదంతా పౌడర్ చేసుకున్నానండి. ఇందాక మనం వేయించుకున్న జీలకర్ర మెంతులు దీన్ని ఇలా దాంట్లో తీసుకుందాము. అన్నీ రెడీ పెట్టుకుంటే తొందర పెట్టుకున్నానండి. గిన్నె వేడైంది. ఇప్పుడు దీంట్లో ఒక పావు నూనె పోస్తున్నానండి. ఒక పావు నూనె పోసుకొని ఇప్పుడు మనం ఇందాక కట్ చేసుకున్నాం కదండి, కట్ చేసుకున్న టమాటా ఇందులో ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ఉంది కదండి, ఇది ఇప్పుడు ఈ నూనెలో వేసేస్తున్నా.
ఈ టమాటా అంతా దీంట్లో వేసేస్తున్నానండి. కొంచెం ముందు కింద అడగంటకుండా ఫస్ట్ కొంచెం నూనె వేసుకోవాలండి. కొంచెం నూనె వేసుకొని ఈ టమాటాలన్నీ ఇందులో వేసుకోవాలండి. నేను ఇందాక కింద వాటర్ పోనీయొద్దని చెప్పా కదా, అవి ఎందుకంటే ఇక లాస్ట్కి ఇట్లా వచ్చినాయి. ఇవి ఇందులో పోసేస్తున్నా. ఇవి పోసేసిన తర్వాత కొంచెం సాల్ట్ అండి, కొంచెం వేస్తున్నా ఇవి ఉడకడానికి. ఇప్పుడు ఈ సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని దీన్ని ఇట్లా కొంచెం వెడల్పు చేసుకొని కలుపుకొని దీని మీద ఇప్పుడు నేను మూత పెట్టేస్తానండి. టమాటా వేసాను కదండి, ఇప్పుడు కాసేపు మగ్గాలి. ఇది ఒక ఐదు నిమిషాలు మనము హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా మూత పెట్టేసుకొని, ఇది హై ఫ్లేమ్లో పెడుతున్నానండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ నీరంతా దగ్గరకు వస్తుందండి. ఇప్పుడు ఈ టమాటా అంతా వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. వచ్చినాక మనకు కొంచెం టమాటా ఉడికిందనేది తెలిసిపోద్ది. తెలిసిపోయిన తర్వాతకి మనం ఏం చేయాలంటే అప్పుడు ఈ చింతపండు వేసేయాలండి. మూత తీసుకోండి, మూత తీసేసి ఒక్కసారి చూడండి. చూడండి వాటర్ అంతా ఇట్లా వస్తున్నాయి కదండి. ఈ వాటర్ అంతా దగ్గరకు అవ్వాలి. ఇదంతా దగ్గరకు అయిపోయిన తర్వాతకి ఈ వాటర్ అంతా ఇట్లా వచ్చినాయి కదా, ఈ వాటర్ ఇంకొక రెండు నిమిషాలు పెట్టిన తర్వాతకి దీన్ని మళ్ళీ మనం సిమ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత తీసుకుందామండి. తీసుకొని చూద్దాము. చూసి ఇప్పుడు ఇది కొంచెం కింద అడగంటినట్టు అవుతుందండి. ఇదంతా ఇట్లా కలుపుకొని దీన్ని ఇప్పుడు సిమ్లో పెట్టుకుందామండి. ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టాం కదా ఇందాక, ఇప్పుడు సిమ్లో పెడదాం. సిమ్లో పెట్టిన తర్వాత ఇప్పుడు ఇది కిలోకి వంద గ్రాముల చింతపండు అండి. చింతపండుని కడగొద్దండి, శుభ్రంగా ఈకలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ తీసేసి శుభ్రంగా ఇందులో వేసేస్తున్నా చూడండి. వంద గ్రాములు ఖచ్చితంగా కేజీకి వంద గ్రాముల చింతపండు పట్టుద్దండి. ఇప్పుడు ఇదంతా సిమ్లో పెట్టి, సిమ్లోనే కావాలండి ఇది. ఇప్పుడు ఇది సిమ్లోనే పెట్టుకొని ఈ చింతపండు ఇప్పుడు వేసాం కదండి, ఈ చింతపండు అంతా వేసినాం కదండి. ఈ చింతపండు ఇప్పుడు టమాటో వాటర్ వచ్చిందిగా, ఈ వాటర్లో ఇది మొత్తం నానినట్టు అయ్యి మంచి మెత్తగా అవుతుందండి. ఇప్పుడు ఇది ఇట్లా ఉంచుకొని సిమ్లోనే ఉంచండి. ఇప్పుడు పసుపు అండి, కొంచెం పసుపు వేసుకుందాం.
కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ కొంచెం కలిపేసుకుందాం. మనకి ఇప్పుడు ఈ చింతపండు, ఈ టమాటా ఇదంతా కొంచెం దగ్గరికి రావాలండి, కొంచెం గట్టిగా అవ్వాలి. ఇదంతా ఈ చింతపండు, ఈ టమాటా ఇదంతా కొంచెం గట్టిగా అయిన తర్వాతకి మళ్ళీ నేను మూత పెట్టేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ కదండి. ఇప్పుడు వేసిన తర్వాతకి ఇట్లా కలుపుకోండి. ఇదంతా చూడండి, ఇట్లా వాటర్ అంతా పోతుంది కదండి. ఈ వాటర్ ఇంకో కొంచెం తగ్గాలండి, ఇంకో కొంచెం తగ్గితే బాగుంటుంది. కొంచెం ఒక టూ మినిట్స్ ఒక టూ మినిట్స్ అయితే ఇంక ఇది మనము అయిపోయినట్టేనండి. ఇప్పుడు ఇది టమా చింతపండు చూడండి, ఇదంతా దీంట్లో కలిసిపోతుంది. వంద గ్రాములు మాత్రమే వేయాలండి చింతపండు, ఎక్కువ వేస్తే పులుపు అయిపోతుంది. ఇదేంటంటే మన నాటు టమాటా కాబట్టి కేజీకి వంద గ్రాములు ఖచ్చితంగా వేయాలండి. తక్కువ వేసినా బాగుండదు, రుచి ఉండదు. వంద గ్రాములు ఖచ్చితంగా వేయాలి. ఇప్పుడు చూడండి, ఇదంతా ఇలా కలుపుకోవాలి. చూసిరా, దీంట్లో చింతపండు మొత్తం టమాటా దాంట్లో కలిసిపోయిందండి. ఇదండి, ఇదంతా ఇట్లా కలుపు. ఇందాక టమాటా ఉడకబెట్టుకున్నాం కదండి, అది తీసి పక్కన పెట్టాను. అది చల్లారాలి చల్లగా. ఆ చల్లారేలోపు మనము దానికి తాలింపు వేసుకుందాం పచ్చడిలోకి. ఇప్పుడు నేను గిన్నె పెట్టుకున్నాను కదండి, ఇప్పుడు ఇందులోకి తాలింపులోకి ఆయిల్ వేసుకుందామండి. నేను ఇది పల్లి ఆయిలే వాడతానండి, విజయ పల్లి ఆయిల్ వాడతాను. ఇదైతే పచ్చళ్ళలోకి బాగుంటుంది, పచ్చళ్ళలోకి టేస్ట్ ఉంటుందండి, రుచికరంగా ఉంటుంది. మీరు కూడా చేసుకున్నా కూడా ఇదే ఆయిల్ వాడండి. ఇది పల్లి ఆయిల్ అండి, మనకు బాగుంటుంది, పచ్చళ్ళలోకి టేస్టీగా ఉంటుంది. నేనైతే ఒక పావు కేజీకి ఎక్కువ త్రీ హండ్రెడ్ ఎంఎల్ వేసానండి. కేజీకి త్రీ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ అయితే సరిపోతుంది. మీరు ఒకవేళ తక్కువ పడితే తర్వాత అయినా కలుపుకోవచ్చు, అది మీ ఇష్టము. నేనైతే మూడు వందల గ్రాములు వేసినాను. దీంట్లోకి ఇప్పుడు ఇది ఇది కొంచెం వేడి అవ్వాలండి. కొంచెం వేడి అయ్యేలోపు మనము ఎల్లిపాయలు ఉన్నాయి కదండి, ఇప్పుడు నూనె వేసుకున్నాం కదండి, ఈ ఎల్లిపాయలు ఉన్నాయి కదండి, ఇవి ఎంత ఇందాక మీకు చూపించినట్టుగా నేను మూడు మూడు ఎల్లిగడ్డలండి ఇవి. ఈ మూడింటిని కచ్చా పెచ్చ, మరీ మెత్తగా కాకుండా మరీ అట్లా కాకుండా కొంచెం కచ్చా పెచ్చగా ఒక దాంట్లో ఒక రెండు అయ్యేటట్టుగా ఇట్లా ఒకటే దెబ్బ రోల్ తీసుకున్నాం కండి. దీంట్లో ఈ ఎల్లిపాయలన్నీ, ఎల్లిపాయలు ఎంత ఎక్కువ ఉంటే మనకి పచ్చడి అంత టేస్ట్ వస్తుందండి. ఎల్లిపాయలతోటే టేస్ట్ అసలు పచ్చడి. ఇది కొంచెం మనము కచ్చా పెచ్చాగా ఇప్పుడు దంచుకోవాలండి. కొంచెం నార్మల్గా సరిపోతుంది, మరీ ఎక్కువ కాకుండా. ఇది చిన్నగా ఉంది కాబట్టి కొంచెం ఎగిరి బయటపడుతున్నాయి, చూసుకో.
ఎల్లిపాయలు ఎంత ఉంటే అంత టేస్ట్ ఉంటుందండి పచ్చడి. వేడైందండి ఆయిల్, చూడండి ఆయిల్ వేడైంది కదా. ఇందులో జీలకర్ర అండి, జీలకర్ర తర్వాత ఆవాలు వేస్తున్నానండి. ఇప్పుడు జీలకర్ర వేసినాం కదండి, జీలకర్ర ఆవాల తర్వాతకి ఈ మినపగుండ్లు వేస్తున్నానండి. ఒక త్రీ స్పూన్ అంతే చాలు, ఒక త్రీ స్పూన్స్ వేసిండండి. స్పూన్లు శనగపప్పు వేస్తున్నానండి. ఇవి అయిపోయినాయి కదండి, ఇవి కొంచెం వేగుతుంటే ఇప్పుడు ఇది ఉంది కదండి. ఇప్పుడు ఈ దంచుకున్న ఎల్లిపాయ అండి, ఈ ఎల్లిపాయని వేయాలి. ఈ ఎల్లిపాయని వేసిన తర్వాత ఇప్పుడు మనం కొంచెం కలుపుకోవాలండి దీన్ని. ఇప్పుడు ఎల్లిపాయలు వేసిన తర్వాతకి దీన్ని మంచిగా కలుపుకోవాలండి. ఇది కొంచెం రంగు మారే వరకు ఉంచాలండి. కొంచెం మనం బంగారం కలర్ అంటారు కదా, గోల్డ్ కలర్, ఆ టైప్లో రావాలి. సిమ్లోనే పెట్టండి, సిమ్లో పెడితేనే ఇవి మంచిగా ఏగుతాయండి. శనగపప్పు అయినా ఈ మినపగుండ్లైనా ఇవి కొంచెం కలర్ మారే వరకు ఉండాలి. ఎందుకంటే పచ్చళ్ళు ఉంటాయి కదండి, ఇవి పచ్చళ్ళు ఉంటాయి కాబట్టి ఇవి ఇవి కూడా కొంచెం వేగినట్టుగా ఉండాలి. మంచి కొంచెం మరీ ఎర్రగా కాగుతూ మరీ ఎక్కువ నల్లగా కూడా కాకుండా చూసుకోండి, మీడియంలో ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడండి ఇవి చూడండి, ఇవి కొంచెము ఇలా అయినాయి కదండి, ఇవి చూడండి కలరు. ఇప్పుడు వీటిని మనం ఎండుమిర్చి ఉన్నాయి కదండి, ఈ ఎండుమిర్చి ఈ ఎండుమిర్చి అండి పోపులో వేస్తున్నా. మీకు ఇష్టము, మీకు ఎన్ని, మాకైతే ఎక్కువ తింటారు పచ్చడిలో తింటారు కాబట్టి నేను ఎక్కువ వేస్తాను ఇవి. దీన్ని ఇట్లా కలుపుకోవాలండి. కరివేపాకండి, ఇది మా చెట్టు ఫ్రెష్ కరివేపాకండి. కడిగి శుభ్రంగా పెట్టుకున్న, ఆరిపోయింది మంచిగా. ఈ ఆరిపోయిన దాన్ని దేనికి కూడా తడి ఉంచ ఉండనివ్వద్దండి. తడి ఉంటే ఏమవుతుందంటే నిల్వ ఉండదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే బూజు వచ్చే అవకాశం ఉంటుంది. అట్లనే ఎండిపోవాలి, మొత్తం వాటర్ అంతా ఏమీ లేకుండా మంచి శుభ్రంగా అవ్వాలి. ఇది మా పాప వాళ్ళ ఫ్రెండ్ కోసం చేస్తున్నానండి ఇప్పుడు స్పెషల్లీ.
మా బాబుకు కూడా ఇష్టము, ప్లస్ వాళ్ళకు కూడా కావాలని ఆర్డర్ పెట్టారండి పచ్చడి. పాప యుఎస్ వెళ్తుంది, మా పాప వాళ్ళ ఫ్రెండ్ ఆ అమ్మాయికి కావాలని ఆర్డర్ పెట్టింది పచ్చడి. సర్లే రెండు కలిసి వస్తాయి అన్నట్టుగా నేను ఈ పచ్చడి మీకు చేసి చూపిస్తున్నానండి. నార్మల్గా మేము పచ్చళ్ళు నాన్ వెజ్ వెజ్ ఏవి కావాలంటే ఆ పచ్చళ్ళు పెట్టి మీరు మీకు మా మీరు ఆర్డర్ చేసిన వెమ్మటే మేము పెడతామండి. నిలువ పెట్టి ఉంచము పచ్చళ్ళు. ఎవరికి కావాలంటే వాళ్ళు ఆర్డర్ పెడితే ఆర్డర్ ప్రకారం మేము అప్పటికప్పుడే అన్నీ ఫ్రెష్గా దేని దానికే కారం కూడా కొట్టిస్తామండి. ఎప్పుడు కారం అప్పుడే కొట్టించుకుంటాము, కొట్టించుకొని పెడతామండి. అన్నీ ఫ్రెష్ ఉంటాయి మా దగ్గర. మీరు కావాలనుకున్న వాళ్ళు మా వాట్సాప్ నెంబరు మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తామండి. మీకు కావాలనుకుంటే అండి పచ్చళ్ళు ఆర్డరు మా వాట్సాప్ నెంబర్ ఉంది, వాట్సాప్ నెంబర్కి మీరు ఆర్డర్ ఇవ్వచ్చండి. మేము దాన్ని బట్టి మీకు ఎక్కడున్నా సరే మేము అవైలబుల్గా మీకు అందిస్తామండి. మీరు ఏం టెన్షన్ పడద్దు, మీరు అన్న టైంకి మేము ఇవ్వటం మా బాధ్యత అండి. ఈ పచ్చళ్ళు మీరు ఒకసారి టేస్ట్ చేసి చూడండి ఇంట్లో. నార్మల్గా ఇది ప్రతి ఒక్కరికి వచ్చే ఉంటుంది, కానీ మేము చేసే స్టైల్లో మీరు చూడండి. చూసి ఒకసారి మీ ఇంట్లో పెట్టుకోండి, ఎవరికైనా పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇది పెట్టుకొని ఒకసారి చూడండి, మీకు అర్థమైపోద్ది. పసుపు వేసానండి కొంచెము. ఈ పసుపు వేసి ఇది ఇంకా నేను ఇప్పుడు చూడండి కలర్ మారింది కదండి ఎల్లిపాయలు మనకి. ఇప్పుడు చూడండి గోల్డెన్ బ్రౌనిష్ వచ్చినాయి మంచిగా, గోల్డెన్ కలర్లో కలర్ మారింది కదండి, ఎంత బాగా వచ్చిందో. స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందంటే ఇప్పటికిప్పుడు గబగబా తినేయాలన్నంత ఇదిగా ఉందండి. ఇది చూడండి, ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఇంక ఈ తాలింపు అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేస్తున్నా. దించే ముందరండి ఇంగువ పౌడర్ అండి, కొంచెము ఇంగువ వేస్తున్నానండి. కేజీ పచ్చడి కదండి, ఇంగువ వేస్తే స్మెల్ ఇంకా బాగుంటుంది. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇలా రావాలండి, చూసుకోండి మీరు ఒకటికి రెండు సార్లు. తాలింపులోనే ఉంటుంది మొత్తము. సరే అండి, నేను స్టవ్ కట్టేస్తున్నా. ఇంక ఇదే ఈ తాలింపు అయిపోయిందండి. ఇది కూడా ఇప్పుడు పక్కన తీసి పెడతా. ఇది కూడా చల్లారాలండి, అది చల్లారాలి, ఇది చల్లారాలి. ఇవి చల్లారిన తర్వాతకి మళ్ళీ మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇది చల్లారిన టమాటా అండి, ఇందాక మనం ఉడకబెట్టుకున్నాం కదా, ఇదంతా చల్లారిపోయింది. ఇప్పుడు ఇది ఇదేమో ఇందాక మనం తాలింపు వేసుకున్నాం కదండి, ఈ తాలింపు కూడా చల్లగా అయిపోయింది. ఇది కూడా చల్లారాలి. ఇప్పుడు ఇందులోకి ఏం చేస్తాను, ఇప్పుడు కారం ఉంది కదండి, ఈ కారం అంతా ఇప్పుడు ఇందులో వేసి కలిపేస్తాను. కూడా హండ్రెడ్ గ్రామ్స్ అండి, వంద గ్రాముల కారము కలుపుకున్న తర్వాతకి మళ్ళీ నూనె వేసిన తర్వాతకి మనకి మళ్ళీ కొంచెం కలిపేసుకుంటే సరిపోతుంది.
కారం అండి, ఈ కారానికి తగ్గట్టుగా ఉప్పు. ఇది ఉప్పు లేని కారం కాబట్టి కారం ఎంత వేసుకుంటే ఉప్పు అంత పట్టుద్దండి. వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఇట్లా కలిపేసుకున్న తర్వాత కండి ఇది జీలకర్ర పొడి, మెంతి పొడి ఇందాక మనం మిక్సీ పట్టుకున్నది ఇది అంతా వేసేస్తున్నా. ఇదంతా ఇట్లా వేసేసి ఇది కూడా కలుపుకొని, ఈ పచ్చడి మా అమ్మ స్పెషల్ అండి. మా అమ్మ ఈ పచ్చడి బాగా చేసేది. మా చిన్నప్పుడు నలుగురం అండి మేము. మా నలుగురికి బాక్స్ కట్టాలంటే ఇబ్బంది అయ్యేది. వంటలా పొద్దున్నే లేచి కూర వండాలి చేయాలి అంటే అప్పుడు మా అమ్మ ఏం చేసేది, ఇవి నిల్వ ఉంచేదండి ఈ పచ్చళ్ళు. ఈ పచ్చడి నిల్వ ఉంచి ఇది చేస్తే బాక్స్లలో మాకు ఇదే కలిపేది. ఒక బాక్స్లో ఇది కలిపి పెట్టేది, ఒక బాక్స్లో పెరుగన్నం. ఇంక ఈ రెండేనండి, తొందరగా అయిపోయేది వేడి వేడి అన్నంలో. ఇది కలుపుకున్నాం కదండి. ఇష్టం అండి, ఇది మనకి ఇట్లానే కనపడాలి అంటే ఓకే, లేదు అంటే కొంచెం మిక్సీకి వేసుకుంటే ఇంకా కొంచెం బాగుంటుంది. మిక్సీకి వేసుకో, రోళ్ళు ఉంటేనేమో రోట్లో నుండి కూడా నూరుకోవచ్చు, కానీ ఇప్పుడు అంత వెసులుబాటు ఎవరికి ఉందండి రోట్లో నూరుకునేంత. కాబట్టి నేను కొంచెం మిక్సీకి వేస్తానండి. ఇప్పుడు ఇది ఇది మిక్సీకి తీసేసుకుందాం. స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందోనండి అసలు. ఈ స్మెల్ చూస్తే అసలు మీరైతే ఒక్క నిమిషం కూడా ఆగరు, ఎమ్మటే చేసుకొని తినేయాలంటే నీళ్ళు ఊరుతున్నాయండి అసలు. ఈ పచ్చడి కలర్ఫుల్ పచ్చడి చూడండి ఎంత బాగా ఎర్రగా. ఇందులో మళ్ళీ మెంతులు జీలకర్ర పౌడర్ వేసాం కదండి, ఈ పౌడర్కి ఈ స్మెల్ బాగా వస్తుంది. చూడండి, ట్రై చేయండి ఒకసారి మీరు కూడా ఇంట్లో పెట్టుకోవడానికి చూడండి, బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా ఇందులోకి తీసుకున్నాం కదండి, ఇది ఒక్కసారి ఇప్పుడు మిక్సీకి పడతానండి. ఒకసారి చూడండి ఇట్లా అవుతుంది. ఇంతైతే సరిపోతుందండి మనకి, ఎక్కువ మెత్తగా మెత్తగా అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో నుంచి ఇందులోకి మళ్ళీ ఇదే గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ తాలింపు చేసుకుంది ఉంది కదా, ఈ తాలింపు అంతా ఇందులో వేసి కలుపుతున్నాం. ఒకవేళ నూనె తక్కువ పడింది అనుకోండి, మళ్ళీ తర్వాతకైనా కలుపుకోవచ్చు మీరు. నూనె తక్కువ అనిపించింది అనుకోండి, మళ్ళీ తర్వాత అయినా కలుపుకోవచ్చు. ఇంతే వేయాలి అని ఏమి లేదండి, చూసుకోండి. నేనైతే కేజీకి ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఖచ్చితంగా వేస్తానండి. ఇది ఒకవేళ మీకు సరిపోలేదు అని మీకు అనిపిస్తే, కొంచెం నూనె ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, కొంచెం తక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని బట్టి కొంచెం పచ్చళ్ళలో నూనె ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుంది. కాబట్టి నేను కొంచెం నూనె ఎక్కువ వేస్తాను, ఎందుకంటే నిలువ ఉండే పచ్చడి కాబట్టి ఇది ఎక్కువ నూనెలోనే ఉందనుకోండి బాగుంటుంది.
మొత్తం కలిసేటట్టు అండి, ఈ నూనెలో ఈ నూనె అంతా కలిసేటట్టు. ఇప్పుడండి గుమగుమలాడే టమాటా పచ్చడి రెడీ అయిందండి. చూసిరండి, ఇప్పుడు ఇదంతా ఇట్లా కలిపిన కదా, కలిపిన తర్వాత కూడా ఇది ఆయిల్ తక్కువే అనిపిస్తుంది. ఇంకా కొంచెము ఒక వన్ అవర్ ఒక టూ అవర్స్ అయిన తర్వాతకి ఇప్పుడు నూనె దీనికి సరిపోయిందా సరిపోలేదా అనేది మీకే అర్థమవుతుందండి. చూడండి చూడండి టమాటా పచ్చడి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, గుమగుమలాడే టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడిగా అన్నంలో టమాటా పచ్చడి వేసుకొని తినేద్దాం పదండి. తినేసి దీని టేస్ట్ ఎలా ఉందో కూడా మీకు చెప్తానండి.
చాలా బాగుంది.
ఆ పప్పులు తగులుతున్నాయి కదరా నోట్లో నవ్వులుతుంటే.
చాలా బాగుంది.